కిల్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది అధిక సంఖ్యలో ప్రజలు కార్యక్రమానికి హాజరయ్యారు వినతులు సమర్పించారు ప్రజలు తెలియజేసిన సమస్యలను ఎమ్మెల్యే ఓపిక్ గా విన్నారు సంబంధిత శాఖల అధికారులకు సదరు సమస్యల పరిష్కారానికి సూచనలు చేశారు పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు సమస్యల పరిష్కారానికి జగ్గంపేట క్యాంపు కార్యాలయంతో పాటు ప్రతి మండల కేంద్రంలో ప్రజా దర్బారు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని ఆయన కార్యక్రమంలో భాగంగా మొత్తం వినతులు అందాయని తెలిపారు అధికారులు సైతం ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నారు నియోజకవర్గంలో పంచాయతీరాజ్ నుండి ఇరవై ఏడు కోట్లు నుండి ఇరవై ఐదు కోట్లు కోట్ల నిధులు ఈ రోజు ప్రభుత్వం విడుదల చేసిందని అదే విధంగా కిరంపూడిలో మంచినీటి ట్యాంకులు ప్రారంభోత్సవం చేసి చెత్తను డంపింగ్ చేసేందుకు వాహనాల ద్వారా తరలించడం జరిగిందని కిరంపూడి సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు నూతన గృహ ప్రవేశంలో పాల్గొన్నామని తెలిపారు ఒక బాధ్యతాయుతమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ పాలన ఈ రాష్ట్రంలో సాగుతుందన్నాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఆయన ఆదేశం ప్రకారం ప్రతి శుక్రవారం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజాదర్బార్ నిర్వహించమని చెప్పేసి ఒక ప్రణాళిక ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగానే ఇక్కడ అధికారులతో ఈ అధికారులే కాకుండా వాళ్ళు ఏమంటారు టీప్ అంటే విజన్ ఫార్టీ సెవెన్ టీప్ ఒక ఇవ్వడం వారిని ఈ వచ్చినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా విడదీసి సంబంధిత అధికారులకు పంపి పంపి చేతులు తెలుపుకోవడం కాదు మళ్ళీ వాటి యొక్క రిజల్ట్ సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా బాధ్యత తీసుకోవడం కోసం ఆ టీంని స్వర్ణాంధ్ర టీంని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఎడాఫిస్ ఏదైతే నియోజకవర్గ ఎడాబీస్ ఉందో ఎడాబీస్లో కూడా వాళ్ళు నిత్యం ఉండడం జరుగుతుంది ప్రతి శుక్రవారం కూడా ఎక్కడో దిక్కున ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది ఈ సందర్భంగా ఇవాళ కెరంపూర్లో జరుపునటువంటి ఈ ప్రజా దర్బార్లో సుమారు ఒక నూట నాలుగు అర్జెలు వచ్చాయి ఈ అర్జెల్లో కమ్యూనల్ నీడ్స్ ఉన్నాయి అదే రకంగా ఇళ్ల స్థలాల కోసం ఉన్నాయి అదే రకంగా ఇళ్ళు కోసం ఉన్నాయి సెంక్షన్లు ఎక్కువగా ఉన్నాయి ఇవన్నిటినీ కూడా ప్రభుత్వం నిర్ణయం ప్రకారం నిర్ణయం తీసుకుని ఆయా సంబంధిత ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి పాజిటివ్గానే ఈ ప్రభుత్వం రియాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో సామాన్యుడికి చేరుండేటటువంటి ప్రభుత్వం ఉండాలనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ వైపే ఆలోచన చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం కట్టుబడి పనిచేసే పనిచేస్తాం అందుకోసమే ప్రజా దర్బాలను నిర్వహించడం జరుగుతుంది ఇంతే కాకుండా ఈరోజు చూసుకున్నట్టయితే ఒక మన జగ్గంపేట నియోజకవర్గంలోనే ఇవాళ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రోడ్డుల నిమిత్తం శాంక్షన్ రావడం జరిగింది అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అదేంటి శ్వాస నిధుల ద్వారా సుమారు ఒక ఇరవై ఏడు కోట్ల రూపాయలు రావడం జరిగింది అంటే సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఈ ప్రభుత్వం అదే రకంగా అభివృద్ధికి కూడా అంతే ప్రాధాన్యం తీస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం సుమారు నిన్నటిదాకా ఖర్చు పెట్టేది కాకుండా కొత్తగా వచ్చింది ఈరోజు చూసుకుంటే మన నియోజకవర్గానికి రెండు డిపార్ట్మెంట్ల నుంచి యాభై రెండు కోట్ల రూపాయలు ప్రమాదమే దరిదాపులుగా ఉన్నటువంటి పరిస్థితి అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా తొందరలోనే రిలీజ్ కాబోతున్నాయి ఏ అయితే ఇరిగేషన్ కాల మళ్ళీ మనం పోయినం ద్వారా నిధుల ద్వారా పనిచేసుకోవాల్సినటువంటి వీడు కానీ సిల్ట్ కానీ ఇవన్నిటినీ తీయాల్సినటువంటి అవసరం ఉందో ఆ అన్నిటిని తీయాలి అని చెప్పి తీసుకోవడానికి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం అది కూడా తొందరలో రిలీజ్గా పోతున్నాయి దానికి సంబంధించినటువంటి నిధులు అంతేకాకుండా ప్రత్యేకంగా ఏదైతే జగపతి గ్రామ పంచాయతీ ఉందో ఇవాళ గ్రామ పంచాయతీలో ఇవాళ డస్ట్ని మన గ్రామానికి దూరంగా వేయాలనేటటువంటి ఆలోచనతో దాన్ని నగరం శివారు కొండ ఏదైతే ఉందో ఆ కొండ దగ్గర ఓ పది పదిహేను ఎకరాలని లో ఈ డస్ట్ ని వేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది అది ఈ రోజు వచ్చేదాన్నే కాకుండా ఏదైతే నిన్నటిదాకా వాడినటువంటి ప్లేస్ ఉందో దాన్ని కూడా తొందరలో ఖాళీ చేసి ఆ డస్ట్ అంతా కూడా అక్కడికే తీసుకెళ్లి వేసేటటువంటి నిర్ణయం కూడా తీసుకుంటున్నాం దానికి కావాల్సినటువంటి నిధులను కూడా ఏర్పాటు చేస్తాం స్వచ్ఛాంధ్ర నుంచి ఇది ఒక ఇదైతే ఇవాళ ఒక అదృష్టం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఇవాళ మనం పంచాయతీ భవనంలో ప్రతిష్ఠించుకోవడం అది చాలా శుభసూచకం ఎందుకంటే పాలకులు ప్రతిరోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని చూసి ఉద్యోగస్తులని ఆశయాలకు అనుగుణంగా ఏదైతే ఆయన ఆశయాలు వాటికి అనుగుణంగా ఇక్కడ పరిపాలన చేయడానికి నిర్ణయాలు తీసుకోవడానికి ఒక మంచి చూచగ్గా ఉంటుంది అనేది నా ఆలోచన అది కూడా ఒక మంచి కార్యక్రమాన్ని వాళ్ళ కెరలంపూడులో మనం చేసుకోవడం జరిగింది అలాగే మా రాంబాబు కూడా నూతనంగా ఇల్లు కట్టుకున్నటువంటి సందర్భంలో మా అందరికీ మంచి భోజనాలు పెట్టాడు అవి కూడా స్వీకరించాం అలాగే రెండు మంచినీటి ట్యాంకులు కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఇవాళ అంతా చుట్టూ పరిభ్రమించి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందించాం ఇది కాకుండా ఇవాళ ఒకటే నాకు ఆలోచన వచ్చింది ఏదైతే సింహద్ర రాజు కాలం ఉందో చెల్లంగి గ్రామం దగ్గర నుంచి మన కిరంపూడి గ్రామ చివరి వరకు కూడా డస్ట్బిన్ కింద ఉపయోగిస్తున్నారు ప్రజలు దాన్ని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కింద కాలం రైతులు నీరు వెళ్ళటం లేదని చెప్పేసరి దాన్ని ముందుగా పంచాయతీ మన పిడబ్ల్యూడి డిపార్ట్మెంట్ నుంచి ఆ కాలం